ఆయన జీవితంలో ముడిపడిన ప్రతి విషయం యువతకు మేలుకొలుపు గీతం లాంటిదే అంటే అతిశయోక్తి కాదు. అలాంటి రామోజీ గ్రూప్ అధినేత ramoji rao కన్నుమూత పత్రికా రంగానికి తీరని లోటు. ఆయన జీవన ప్రస్థానంపై ప్రత్యేక కథనం. అతడే ఒక సైన్యంగా ఎన్నో వ్యాపార సంస్థలను రామోజీ గ్రూప్ అధినేతగా నడిపారు. అందరినీ తన వెనకే నడిపించారు. అందరి ఆలోచనలు తనే పనిచేశాడనేది వాస్తవం. ఓటమిని కల్లో కూడా అంగీకరించని బలహీనుడు అనే మాటలు రామోజీలోని నేను అనే భావన స్పష్టంగా చూసిన పాత్రికేయులు ఉన్నారు. బహుశా రామోజీరావును ఇంత బలవంతుడిగా నిలబెట్టింది ఈ ఆలోచన విధానమేనని చాలామంది మేధావులు స్పష్టంగా చెబుతుంటారు. వాస్తవానికి ఆయన సంకల్ప బలమే ఆయన సాధనకు పురికొల్పాయి. తెలుగువారికి ఏమాత్రం పరిచయం చేయాల్సిన అవసరం లేని పేరు ramoji rao. మీడియా మొఘల్గా రామోజీని ఎందరో అభివర్ణిస్తారు. ముఖ్యంగా ఆయన స్థాపించిన ఈనాడు వార్తాపత్రిక, ETV channels, Margadarsi chit funds, Ramoji film city మొదలైనవి ఆయన ప్రభకు ప్రధానమైన భూమికలు. వీటితో పాటు ఉషా కిరణ్ బ్యానర్పై ఆయన కొన్ని సినిమాలు కూడా నిర్మించారు. ప్రియా పచ్చళ్ళు, కళాంజలి వంటి ఎన్నో విభాగాలు వ్యాపార సామ్రాజ్యంలో భాగంగా నిలిచాయి.
Ramoji Rao అంటే ఈనాడు, ఈనాడు అంటే ramoji rao. ఈ గుర్తింపే ఆయనకు కూడా ఎంతో ఇష్టమైన అంశం. విజయానికి విలాసంగా, కీర్తికి చిహ్నంగా వర్ధిల్లుతున్న ramoji rao కన్నుమూత మీడియా రంగానికి తీరని లోటు. ramoji rao కృష్ణా జిల్లా పెదపారుపూడిలో 1936 నవంబర్ 16న రైతు కుటుంబంలో జన్మించారు. తల్లి వెంకట సుబ్బమ్మ, తండ్రి వెంకట సుబ్బారావు. ఆయనకు తన తల్లిదండ్రులు పెట్టిన పేరు రామయ్య. అయితే ఆ పేరు నచ్చక తానే ప్రాథమిక పాఠశాలలో చేరేప్పుడే సొంతంగా ramoji rao అన్న పేరును సృష్టించుకున్నారు. బాల్యం నుంచే ఆయన ఆలోచనలు చాలా వినూత్నంగా ఉండేవని ఆయన బాల్యమిత్రులు చెప్తారు. 1961 ఆగస్టు 19న ramoji rao కు పెనమలూరుకు చెందిన తాతినేని వెంకట సుబ్బమ్మ, వాణీదేవిల రెండో కుమార్తె రమాదేవితో వివాహం జరిగింది. రమాదేవి అసలు పేరు రమణమ్మ. అయితే తల్లిదండ్రులు పెట్టిన పేరు నచ్చక ఈమె కూడా రమాదేవి అని పేరు మార్చుకుంది. వీరికిద్దరు కుమారులు కిరణ్ ప్రభాకర్, సుమన్ ప్రభాకర్. ఇక ఆయన తన చిన్నతనం నుంచే కొత్త విషయాలు నేర్చుకోవడంపై ఆసక్తి చూపించేవారు. సృజనాత్మకంగా ఏదైనా చేయాలని నిరంతరం పరితపించేవారు. రైతుల సంక్షేమం కోసం పనిచేయాలనే ఆసక్తిని కనపరిచారు. ఆయనలోని ఈ విశిష్ట వ్యక్తిత్వం తెల్లటి సఫారీ, తెల్లటి బూట్లు, సరళమైన భాష, అధునాతన వ్యక్తిత్వంతో చాలా ఆహ్లాదకరంగా, ప్రశాంతంగా కనిపించేవారు. ఆయనలో ఎంతో ఒత్తిడి ఉన్నా ఎక్కడా ఆయన ముఖంలో కనబడనిచ్చేవారు కాదు. ఆ విలక్షణ వ్యక్తిత్వమే ఆయనను విజయ సోపానాలను అధిరోహించేలా చేసింది.
ఒక చరిత్ర సృష్టికర్త మనందరినీ భౌతికంగా వదిలిపెట్టినటువంటి రోజు. కళలు చాలామందికి అంటారు, కానీ ఆ కళని సాకారం ఎలా చేసుకోవాలి అంటానికి ఇవాళ ఎవరైనా ఉదాహరణ ఉన్నారు అంటే అది శ్రీమాన్ ramoji rao గారు. ఆయన్ని నేను ప్రత్యక్షంగా కలిసినప్పుడు వారు మాట్లాడేటటువంటి మాట తీరు ఎంత ఆప్యాయంగా ఉంటుంది అంటే, ఎక్కడైనా సరే ఎవరూ ఊహించనటువంటి మాటను తీసుకొచ్చి వారు అడుగుతారు. ఆయన ఓం స్పిరిచువల్ సిటీ అని భారతదేశంలో ఎన్ని క్షేత్రాలు ఉన్నాయో ఆ అన్ని క్షేత్రాలకి భారతదేశంలో ఒకే దగ్గర చూపించాలి అనే తపనతో అద్భుతమైన కృషి చేసిన మహానుభావులు. వారు లేరు అనేటటువంటిది చాలా పెద్ద లోటు. కానీ చిరస్మరణీయంగా ఎప్పుడూ వారు మనందరితోటే ఉండాలి, ఆ పరమాత్మ సన్నిధిలో ఉండాలని మనసా కోరుకుంటూ, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహంత్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః.
పెద్దలు ramoji rao గారి మరణం తెలుగు జాతికి తీరని లోటు. వారికి భాష పట్ల ఉన్నటువంటి మక్కువ, అనేకమైన కఠిన పదాలను కూడా తెలుగులోకి అనువదించి ప్రజలందరి చేత తెలుగు యొక్క ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని తెలియపరచాలని చెప్పి జీవితాంతం తెలుగు భాష యొక్క గొప్పతనం కోసం పరిశ్రమించినటువంటి తెలుగు అక్షర యోధుడుగా చరిత్ర పుటలలో ramoji rao గారు నిలబడతారని చెప్పడం ఏమాత్రం సంశయం లేదు. ఒక ramoji film city కావచ్చు, చలనచిత్రాల నిర్మాణం కావచ్చు, ఆ విధంగానే తెలుగు భాషలో ఉన్నటువంటి అనేక ప్రక్రియలు, నవల, కథానిక, ఇతరత్ర అనేక ప్రక్రియల్లో కూడా ramoji rao గారు చతుర, విపుల లాంటి పత్రికలను ఏర్పాటు చేయడం, తెలుగు వెలుగు లాంటి భాష కోసం ఒక పత్రికను పెట్టడం, ఆ విధంగానే వారు ఏది చేపట్టినా తనదైనటువంటి ముద్రతో ramoji rao గారు జీవితాంతం కూడా ఒక వెలుగు వెలిగినటువంటి మహానుభావుడు. అదృష్టవశాత్తు వారిని కొన్ని సందర్భాల్లో కలిసి వారితో మాట్లాడేటటువంటి అవకాశం నాకు కలిగింది. అలాంటి మహనీయుడు ఇవాళ వారి యొక్క దేహాన్ని వదిలి వెళ్ళడం నిజంగా కూడా శోచనీయంగా ఉంది. ఎందుకంటే ఇంకా చాలా కాలం భాష కోసం వారు పనిచేస్తారనుకున్నాం. ఈనాడు దినపత్రిక ద్వారా వారు ఈ సమాజానికి అందించినటువంటి సేవ, ఆ విధంగానే అనేక పద్ధతుల్లో వారు అందించినటువంటి సేవలు అమూల్యమైనవి. వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ వారి కుటుంబానికి భగవంతుడు గొప్ప శక్తిని ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
స్వర్గీయ ramoji rao గారి మృతి చెందడం భారతదేశానికి చాలా పెద్ద లోటు. మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కూడా ఆయన ఎంత కష్టపడ్డాడో, జనాలకు ఎలా స్థాపించాడో, బిజినెస్ ప్రకారంగా జనాలకు ఎంప్లాయ్మెంట్ ఇప్పిస్తూ ఆయన ఉన్న జీవితాంత కాలం జనాలకు సేవ చేసే కార్యక్రమాన్ని పెట్టుకొని ఇంత పెద్ద ఎంపైర్ క్రియేట్ చేసినందుకు ఆయన చేసినంత సర్వీస్ మనం మర్చిపోలేము. ఆయన పోవడము యావత్ భారతదేశానికే ఒక లోపము. వాళ్ళ ఫ్యామిలీకి నా తరఫు నుంచి కండోలెన్సెస్. మాకు ఆయనకు మా నాన్నగారితో, స్వర్గీయ వెంకటస్వామి గారితో చాలా దగ్గర సంబంధాలు ఉండే. దాదాపు 1970 నుంచి మా నాన్నగారు 2014 మృతి చెందారు. ఈయన ఈరోజు పోవడం కూడా చాలా బాధాకరంగా ఉందని నా తరఫు నుంచి, మా కుటుంబం తరఫు నుంచి సంతాపం చెప్తాను. నమస్కారం.
సో ఎందరో సినీ రాజకీయ ప్రముఖులతో పాటు వేద పండితులు కూడా ఆయనకు నివాళులర్పిస్తున్నారు.
Great visionary, and so much of things he has done which we can't forget. I pray for his loss.
మన దగ్గర ఈ పోలీస్ స్టేషన్లు.
గౌరవ ఈరోజే పెద్ద ఆయన మాకైతే చాలా ramoji rao గారు పొద్దున 4:50 తుది శ్వాస ఇచ్చినటువంటి ramoji rao గారు ఈ ప్రాంతానికి నిజంగా కూడా మాకు ఒక పెద్ద దిక్కుగా, ఒక అభివృద్ధి దిశగా నడిపించినటువంటి, ఎంతోమందికి ఉపాధి కల్పించి ఈ యొక్క ప్రాంతాన్నే ఒక ప్రపంచంలోనే ఒక స్థానం కల్పించినటువంటి గొప్ప వ్యక్తి ramoji rao గారు. అదేవిధంగా ఆయన రామోజీ ట్రస్ట్ ద్వారా పెద్ద ఎత్తున ప్రతి గ్రామంలో కూడా ఎన్నో విధాల సహసహకారాలు అందించినటువంటి గౌరవ పెద్దలు. ఇక్కడ మాకు నా కాన్స్టిట్యున్సీలో ఇంతకుముందు ఒక 4 గ్రామాలకు అభివృద్ధి దత్తత తీసుకొని, అదేవిధంగా హాస్పిటల్స్ కానీ, పోలీస్ స్టేషన్స్ కానీ, ఎంఆర్ఓ ఆఫీసులు కానీ ఇవన్నీ కూడా వారు డొనేట్ చేసి బ్రహ్మాండమైనటువంటి కన్స్ట్రక్షన్ చేపించి ఇవాళ ప్రజలకు అంకితం చేసినటువంటి పెద్ద మనసు ఉన్నటువంటి ramoji rao గారు. మాకు నిజంగా కూడా ఇప్పటికీ నేను అనుకోవడం లేదు పెద్ద ఆయన ఇట్లా అయింది అనేది కూడా మాకు చాలా బాధ అనిపిస్తూ ఉంది. మా నాయకులకు, కార్యకర్తలకు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ప్రజానీకం కూడా చాలా శోక సముద్రంలో ఉన్నటువంటి పరిస్థితి అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. వారు నిజానికి ప్రపంచంలోనే ఒక మహా ఉన్నత వ్యక్తిగా ఉన్నటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి నిజంగా కూడా ఈరోజు హరించడం మాకు చాలా బాధ వేస్తూ ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంలో మనం చేస్తాను. ఆయన ఆత్మశాంతికి, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలుపుతా ఉన్నాను. ఈ యొక్క ప్రాంతం నిజానికి ఆయన పేరు ఎల్లప్పుడూ ఎప్పుడు విధంగా గుర్తుండే విధంగా మేమంతా కూడా ఎప్పటికీ ఆయనను గుర్తించే విధంగా ఉంటామని చెప్పేసి కూడా ఈ యొక్క రోజు గుర్తించుకోవడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.